హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు రొయ్యలు పులావ్ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. వీడియో అయితే చివరి వరకు చూసేయండి. మందం కలిగిన కళాయిట తీసుకుని అందులోనే కిలో రొయ్యలు తీసుకుని శుభ్రం చేసుకుని వేసుకున్న దాంట్లో ఒక స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం కూడా వేసుకుని చిన్న మంట మీద కుక్ చేసుకుందాం. ఇందులో వాటర్ అయితే వేసుకో అవసరం లేదండి, రొయ్యల్లోంచి వచ్చిన వాటర్ తోటి కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో రెండు అల్లం ముక్కలు, అలాగే ఎండు కొబ్బరి కూడా వేసుకుని రెండు స్పూన్ల గసగసాలు, అలాగే మూడు స్పూన్ల ధనియాలు కూడా వేసుకుని నాలుగైదు వెల్లుల్లిపాయ రబ్బలు కూడా వేసుకుని కొంచెం నీళ్లు వేసుకుని మెత్తగా గ్రైండర్ ఆడుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు రొయ్యలు అయితే మెత్తగా ఉడికిపోయినాయండి, నీళ్ళన్నీ కూడా ఇంకిపోయినాయి కదా. ఇప్పుడు ఇంకో నాన్ స్టిక్ కళాయి తీసుకుని అందులో నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకుని దాల్చిన చెక్క, యాలక్కులు, లవమొగ్గలు, అలాగే జాపత్రి కూడా వేసుకుని నూనెలో ఒక్క నిమిషం పాటు వాటిని వే ఇప్పుడు మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద తరుముకుని ఇప్పుడు అవి కూడా వేసేసుకోవాలండి. అవి కూడా వేసేసుకున్నాక నాలుగైదు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక మంట చిన్నగా పెట్టుకుని ఇందాక కుక్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని మరొకసారి తిప్పేసుకుని ఒక మూడు నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసేసుకున్నాక మొత్తం అంతా కూడా ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని అలాగే స్పూనున్నర కారం కూడా వేసుకోవాలండి. ఇప్పుడు అర స్పూన్ పసుపు కూడా వేసేసుకుని మరొకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందాక మనం మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మొత్తం ఈ మిశ్రమం అంతా దగ్గరగా అవుతుంది కదండి. ఇలాగైనాక నేను గంట పాటు నానబెట్టుకున్న చిట్టి ముత్యాల రైసు అవి మొత్తం అంతా కూడా నీళ్ళు వాడబెట్టుకున్నానండి. ఇప్పుడు అవన్నీ కూడా వేసేసుకుని చిన్నగా మొత్తం కలిపేసుకోవాలి. ఇదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా నేను గ్యాస్ అంతా కూడా సిమ్లో పెట్టుకున్నానండి. ఇలా మొత్తం రైస్ అంతా మసాలాకు పట్టించాలండి. ఇలా మొత్తం అంతా కూడా మసాలా పట్టించేసినాక ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పుడు పుదీనా, అలాగే గుప్పుడు కొత్తిమీర కూడా వేసుకుని మొత్తం అంతా కూడా మరొక రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాక నేను వేడి నీళ్ళు అయితే కాసి పెట్టుకున్నానండి. ఆ వేడి వేడి నీళ్ళు నేను మీకు రెండు కప్పులు చూపించాను కదా, నాలుగు కప్పులు అయితే తీసుకున్నానండి. ఇలా నాలుగు కప్పులు తీసేసుకుని మంట చిన్నగా పెట్టుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుని నాకైతే థర్టీ మినిట్స్ పట్టిందండి. ఈ థర్టీ మినిట్స్లో నాకైతే రొయ్యల పులావ్ అన్నది రెడీ అయిపోయింది. మరి నేను చేసే రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉన్నదని అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీ ఫ్యామిలీస్కి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe.